సాక్షాత్ అమ్మవారు రాముడు వారిని చేస్తున్నారు చూడండి.
రామచంద్ర స్వామి ఆ సీతామాతకు పూలమాల వేయడం జరుగుతుంది.
రాముడు వారు అమ్మవారిని చేస్తున్నారు చూడండి ఒకసారి.
అందరూ కూడా రాముల వారు అమ్మవారికి వేస్తున్నారు. ఒకసారి పూలమాలకు నమస్కారం చేసుకోండి అయ్యా. రాజా రామచంద్ర భగవానుకి.
బోలో రాజా రామచంద్ర భగవాన్కి.
ఇప్పుడు వరకు కూడా కళ్యాణోత్సవంలో భాగంగా గణపతి పూజ అయింది. ఇప్పుడు ఆ రాజా రామచంద్ర స్వామిని అలాగే జగజ్జనని అయినటువంటి సీతామాతను పిలిచి వారిద్దరికీ కూడా 16 లడ్డూలు నేను ఉపచారాలు పూజ చేస్తాము. శ్రద్ధగా రామనామస్మరణ చేసుకుంటూ ఈ యొక్క కళ్యాణాన్ని ఆ విఘ్నేశ్వరికి 11 నామావళి చేత పుష్పార్చన జరుగుతుంది. శ్రద్ధగా మహాగణాధిపతయే నమః అనేటువంటి మనసులో ఉచ్చారణ చేసుకుంటూ కూర్చోండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, సముద్రాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, స్థాపయామి, పూజయామి. ఒకసారి ఆ గణేశ్వరుని చేత్తో చెప్పండి. గజానన.
భగవాన్ భూర్భువస్స మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనార్థే అక్షతాన్ సమర్పయామి, పాదారవిందయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే గంధార్పణం సమర్పయామి, ఉపచారకస్నానం సమర్పయామి, ఆపోహిష్టామయోజన.
అది ఎటేటో పోతాయి ఖర్చులు. కళ్ళెం వేసినాం అనుకో ఖర్చులు జర తగ్గుతాయి. అయినా ఆయన రామయ్య కుదిర్చాడు, మనం ఏముంది? ఆయన చూపించాడు, ఆయన ఇంటికి తీసుకొచ్చి సంబంధం కల్పించాడు. అట్లా. అమ్మ, మా అమ్మగారు వాడు అందరికి. ఈ ఫోన్ ఈయన? నేను మీకు పత్రిక ఇస్తా. 24 ఇదంతా మాకు ఎట్లుంది? అగో సీతారాములకు తయారు చేసిన ఇందాక 24 మా అబ్బాయికి తయారు చేస్తాను.
ఏవం విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః మడుగునూల గోత్రోద్భవాయాం విశ్వేశ్వరరెడ్డి నామధేయస్య ధర్మపతి శ్రీమతస్య సంగీత నామధేయస్య పిల్లలు విశ్వజిత్ నామధేయస్య విరాజ్ నామధేయస్య అనిందిత్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం సమస్త దురితోపశాంత్యర్థం.
శ్రీరామ నవమి శుభాకాంక్షలు. మా చేవెళ్ల ప్రజలకు అందరికీ రాముడు దీవించాలని, ఇక్కడ రామరాజ్యం ఉండాలని మన కోరిక. అట్లనే మన ధర్మాన్ని కాపాడాలి, మన దేశాన్ని కాపాడాలి రాముడు. కానీ ఈ రామాలయం భూములు కూడా, దేవుని భూములు కూడా కాపాడాలి. ఎందుకంటే ప్రత్యేకంగా ఈరోజు ల్యాండ్ గ్రాబర్సే కాదు, ప్రభుత్వాలే ల్యాండ్ గ్రాబర్స్గా మారి రాముని భూమి గుంజుకుంటున్నాయి. ఈరోజు సీతారాంపూర్లో ఉన్నాము. ఇక్కడ కూడా ఎన్నో వేలాది ఎకరాలు రాముని భూమి రెండు ప్రభుత్వాలు కలిసి గుంజుకున్నాయి. ఇది కూడా వాపస్ భూమి దేవునికి, ఇంక ఇక్కడ ఉన్న కౌలు రైతులకు రావాలని నా కోరిక. ఏదో 9 లక్షలు ఒక్కసారి కాదు, ప్రతి ఏడాది అది రిజిస్ట్రేషన్ చేసే బదులు లీజ్కి ఇచ్చి ప్రతి ఏడాది ఒక్కొక్క రైతుకు కనీసం 9 లక్షలు రావాలని కోరుకుంటాను. అట్లనే గుడికి కూడా ఎల్లకాలం కూడా ఆమ్దాని రావాలి. గుడి భూములు గుంజుకున్నాడు, అది చట్టం విరుద్ధంగా అది రైతులకు నాశనమవుతున్నది. ఇక్కడ ఎల్లకాలం అది లీజ్కి ఇవ్వచ్చు, కానీ రైతుల భూములు, గుడి భూములు ఎప్పుడు కూడా చట్టం విరోధంగా ప్రైవేట్ ఇండస్ట్రీస్కి అమ్ముకోవద్దు. నా ప్రార్థన ఇదే, మళ్ళీ భూములు రాముని భూమి రామునికే రావాలని నా ప్రార్థన. ఇక్కడ రామరాజ్యం ఉండాలి, Chevella ప్రజలందరినీ దీవించాలి.
మీ ప్రభుత్వం వస్తే సీతారాంపురం గ్రామస్తులకు ఎలాంటి న్యాయం చేస్తారు?
ఈ ల్యాండ్ అమ్ముకోరాదు, లీజ్కి ఇవ్వాలి, ఎల్లకాలం లీజ్ ఇవ్వాలి. 30 ఏళ్ళు, 99 ఏళ్ళు లీజ్ ఇవ్వాలి. ప్రతి ఎకరానికి ప్రతి ఏడాది 9 లక్షలు ప్రతి రైతుకు రావాలి. అట్లనే గుడికి కూడా రావాలి. ఎందుకంటే ఇది కోట్లాది రూపాయలు ఉన్న భూమి తక్కువ ధరగా ఇండస్ట్రియలిస్ట్ మిత్రులకు అమ్ముకున్నారు. పాత ప్రభుత్వం ఇచ్చేస్తున్నంటే పాత ప్రభుత్వము, కొత్త ప్రభుత్వము ఇద్దరు కలిసి రాముని భూమి దొంగతనం చేస్తుంది.